వరుస విజయాలతో దూసుకుపోతున్న Anil ravipudi ఇటీవలే రిలీజైన సంక్రాంతికి వస్తున్నాంతో మరో బ్లాక్ బస్టర్ తన ఖాతాలో వేసుకున్నారు. Anil ravipudi కెరీర్లో ఇది అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా నిలిచింది. ఇప్పటికే రెండు వందల కోట్ల రూపాయలకు పైగా వసూళ్లను సాధించి రికార్డు సృష్టించింది. Anil ravipudi సీనియర్ హీరోలు balakrishna, వెంకటేష్లతో సినిమాలు చేసి హిట్స్ కొట్టారు. ఇక మిగిలిన ఇద్దరితో కూడా చేసి హిట్ కొట్టేస్తే ఒక పని అయిపోతుందని అనుకుంటున్నట్టు ఉన్నాడు. ఇక తాజాగా చిరంజీవితో కూడా ప్రాజెక్టు ఓకే అయినట్లు తెలుస్తోంది. ఆ సినిమా ఇదే ఏడాది పట్టాలెక్కబోతోంది. దీంతో నాగార్జునతో సినిమా ఎప్పుడు అన్న ప్రశ్నలు మొదలయ్యాయి. సీనియర్లు ముగ్గురితో చేసి కింగ్ ని వదిలేస్తారా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అయితే నాగార్జునతో అనిల్ పెద్ద ప్లానే వేసినట్లు తెలుస్తోంది. నాగార్జున, అనిల్ కలిసి ఏకంగా hello brother లాంటి సినిమానే ప్లాన్ చేస్తున్నట్లు తాజాగా Anil ravipudi రివీల్ చేశారు. కింగ్ తో చేస్తే అలాంటి సినిమానే చేయాలని ఉందని మనసులో మాటను బయటపెట్టేశారు. నాలుగు మూల స్తంభాలు లాంటి కథానాయకులతో సినిమాలు చేశానని ఓ రికార్డు ఉంటుంది కాబట్టి ఏ హీరోని వదలను అని అన్నారు. ఇక నాగార్జునతో hello brother అనగానే అక్కినేని అభిమానుల్లో ఒక్కసారిగా జోష్ మొదలైంది. నాగార్జున కెరీర్లో hello brother ఓ ఐకానిక్ చిత్రం. ఈవివి సత్యనారాయణ తెరకెక్కించిన ఈ చిత్రంలో నాగార్జున డ్యూయల్ రోల్లో కనిపిస్తారు. రాజ్కోటి అందించిన సంగీతం ఈ సినిమాకు మరో అసెట్. మరి Anil ravipudi ప్రకటన విన్నాక హలో బ్రదర్ కి సీక్వెల్ చేసినా బాగుంటుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అనిల్ ఎంత బలమైన కథలు రాసినా అందులో తన మార్క్ హిలేరియస్ కామెడీ ఉంటుంది. హలో బ్రదర్ కి అలాంటి టచ్ ఇచ్చి తనదైన మార్క్ రేట్ ఇచ్చాడంటే ఇక తిరుగుండదు. ఇక నాకు కూడా కామెడీ పండించడంలో ఎంతటి సమర్థుడో మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన పని లేదు. మరి వీరి కాంబో నుంచి ఇంకెంత హిలేరియస్ కామెడీ వస్తుందో చూడాలి.